శ్రీ నిజ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు సభా విజ్ఞాపన మొదటవా కందార్థం. నరులార మనవి చేసెద నరయుడినే దెల్పుచుంటి నా గురు కృపచే సరిపడిన పూర్తి వినుడిగా సరిపడనచు వినుట మవల చాలించారయ్యా. రుచి బుట్టితే నాలించారయ్యా. ధరణి లోపల జనన మరణ బాధలు మాన్ప, ధరణి లోపల జనన మరణ బాధలు మాన్ప గురుని చేరి బోధ గొని నేమి కెరిగిస్తి మరియు నావతు గందురని నేనరసినందుకు తెలుపవలసెను. నెరిగితిది లక్షణముతో మీకేర్పరుతు రుచి పుట్టకుంటే చాలించారయ్యా. రుచి పుట్టితే నాలించారయ్యా.
జై నిజ గురుభ్యో నమః. జై సమరసాంబ సమేత నిర్మలానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు, అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి పాదపద్మములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు నిజానంద శ్రీ పోలోజు వీరయాచార్య రాజయోగి గారిచే విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ పరతత్వ బోధామృత కందార్థ దరువులు నూట నలభై మిత్ర కందార్థ దరువులలో నేటి నుండి మనం సభా విజ్ఞాపనతో ప్రారంభం కావించుకుంటూ ఉన్నాం. సభా విజ్ఞాపనలో మొట్టమొదటగా తెలియజేస్తూ ఉన్నారు శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్యుల వారు. అయ్యలారా, నరులార మనవి చేసెదా నరయుడి నే తెలుపుచుంటి నా గురు కృపచే సరిపడన పూర్తి వినుడిక సరిపడనిచో వినుట మవల చాలించారయ్యా, రుచి బుట్టితే నాలించారయ్యా.
మహనీయులైనటువంటి పూర్వాచార్యులు అందరూ కూడా సభా విజ్ఞాపన ఎలా కావిస్తూ ఉన్నారో అలానే తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. నరులారా, నారములు అనేటువంటి జలము అంటే బిందువు ద్వారా కలిగినటువంటి వారము మనం. తెలియని తనములో నరులు, తెలిసిన పిమ్మట నరుని యొక్క పద్ధతి తెలిసినట్లయితే తెలిసినట్లయితే నారాయణుడే నరుడు. నేను ఒక మనవి చేస్తున్నాను, మీకు ఒక విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఈ నేను తెలియచేయబోయేటువంటి ఈ పరతత్వ బోధామృత కందార్థముల గూర్చి నరయుడి అయితే నేను తెలియజేసేటువంటి దాన్ని మీరు ఊరికే వినటం కాదు, విచారించండి, దాన్ని గూర్చి వెతకండి, అది తెలియచేసేటువంటి మహనీయుల దరి చేరండి. అయితే నేను తెలియజేసేటువంటి ఈ నూట నలభై కందార్థములను కూడా దర్శించండి, మీరే సింహావలోకనంగా పరిశీలించుకోండి. నే జల్పుచుంటి నా గురు కృపచే. నేను ఎలా తెలియజేస్తున్నాను వీటిని? ఏదో గ్రంథములు చదివి తెలియచేయటం లేదు, ఏదో ఉబుసుపోక తెలియ తెలియజేయటం లేదు, నా పాండిత్యంతో తెలియజేయటం లేదు. నేను ఎలా తెలియజేస్తున్నాను? నా గురు కృపచే, మద్గురుదేవులైనటువంటి అచలర్షి దయానంద పొన్నాల రాజయోగీంద్రుల వారి కరుణతో తెలియచేయగలుగుతున్నాను. అలానే మద్గురుదేవులైన అనుభవానంద స్వాముల వారి దయతో తెలియచేస్తూ ఉన్నాను. సరిపడన పూర్తి వినుడికా, ఇవి మీకు సరిపడినట్లయితే నేను తెలియచేసేటువంటి శివరామ దీక్షిత భ్రాంతిరహిత సిద్ధాంతము ఏదైతే ఉన్నదో అది మీకు ఆమోదయోగ్యమైనట్లయితే, మీ మనసుకు సరిపడినట్లయితే, నేను తెలియజేసేటువంటిది యథార్థమైనట్లయితే పూర్తిగా వినండి. అంతేగాని అక్కడొకటి అక్కడొకటి వినకండి. ఆశాంతము సాంగోపాంగముగా వినండి. సరిపడనితో అయితే ఇవి మొత్తం విన్న పిమ్మట ఇవి సరిపడనట్లయితే, ఇవి మీకు ఆమోదయోగ్యం కానట్లయితే, ఇవి మీ సంశయాన్ని పోగొట్టేందుకు వీలు కానట్లయితే వినుట మవల చాలించారయ్యా. అప్పటి వరకు వినండి, తర్వాత విడిచేసేయండి వీటిని. ఇవి మాకు అవసరం లేదు, ఇవి మాకు సరిపడేటువంటివి కావు అని విడిచిపెట్టండి. అయితే వినటం మాత్రం జాగ్రత్త వహించండి.
రుచి పుట్టితే నాలించారయ్యా. ఇవి రుచి పుట్టినట్లయితే ఏంటి ఇక్కడ రుచి? రుచి లేనటువంటి బోధ, భ్రాంతిరహితమైనటువంటి బోధ. రుచి అయితే ఏం కావాలి? నాలో జిహ్వ కావాలి, లేకపోతే నా చెవిలో నేను వినాలి అనేటువంటి ఉత్సుకత నాలో కావాలి. ఇది ఏ రుచి లేనటువంటి బోధ, ఉన్న యథార్థాన్ని ఉండ చూపేటువంటి బోధ. అలాంటి బోధ మీద మీకు మక్కువ ఆసక్తి జనించినట్లయితే ఆలకించండి, వినండి. ధరణి లోపల జనన మరణ బాధలు మాన్ప, ధరణి లోపల జనన మరణ బాధలు మాన్ప, గురుని చేరి బోధ గొని నేమి కిరిగిస్తి. నేను దీన్ని ఎలా అందుకున్నాను, ఎలా నాకు ఇది రచించేందుకు కావలసినటువంటి విధానం నాకు అలవడింది, నాకు ఎలా సాధ్యమైందంటే ఇది జనన మరణ బాధలు మాన్పేటువంటి గురువు ఎవరా అని వెతికి అలాంటి నిజగురు సన్నిధి చేరి మద్గురుదేవులైన దయానంద పొన్నాల రాజయోగీంద్రుల వారి కృపచే నేను వారి దగ్గర ఈ పరిపూర్ణ బోధను పొందానయ్యా. గురు శుశ్రూష చేసి గురువుకు తను మన ధనములు అర్పించి నేను ఈ బోధను పొందాను. అలా పొంది దీనిలో ఉన్న సారాన్ని గ్రహించి అది మీకు పరతత్వ బోధామృత మిత్ర కందార్థ దరువులుగా అందచేస్తున్నాను. అలానే మద్గురుదేవులైన అనుభవానంద స్వాముల వారి వద్ద నేను ఏదైతే అంది పొందానో దానినే మీకు ఈ వ్యాఖ్యాన రూపంగా అందజేస్తూ ఉన్నాను. అలా బోధను అందుకొని మీకు ఎరిగిస్తూ ఉన్నాను. అది నా అర్హత. మరియు నావతు గందురని నే నరసినందుకు తెలుపవలసెను, నిరిగితిది లక్షణముతో మీ కైపరుతు రుచి పుట్టకుంటే సాలించారయ్యా. మరియు నావతు గందురని అంటే ఇంకా చెప్తున్నారయ్యా, మీకు ఎరిగించాను కదా. నావతు గందురని అంటే చాలా మంచి ప్రయోగాన్ని చేశారు పోలోజు వీరయాచార్యులు. అంటే నాలాగా నేను ఏ విధముగా గురువు ద్వారా జనన మరణ భ్రాంతిరహిత విధానాన్ని తెలుసుకున్నానో, అందుకున్నానో, ఆ స్థితిలో ఉన్నానో, నిర్దేహమైనటువంటి స్థితిలో ఆవలే తద్విధానంగా నావతు గందురని, నా విధానాన్ని కందురని, నావలే ఉందురని నేను అరసినందుకు తెలుపవలసెను. నేను ఆ విధంగా విచారించాను, నేను ఆ విధంగా దాన్ని పొందాను కాబట్టే మీకు తెలుపవలసినటువంటి కారణం ఏర్పడింది. నేను బోధ దృఢీకరణ చెందాను కావుననే నేను నీకు మీకు ఈ బోధ తెలియజేస్తూ ఉన్నాను అయ్యలారా.
దీన్ని విచారించండి. నేను అరసినందుకు తెలుపవలసి వస్తుంది. ఎరిగితిది లక్షణముతో మీకేర్పరుతు రుచి పుట్టకుంటే, ఎరిగి ఎరిగాను ఆ విధంగా, నేను ఆ విధంగా పరిశీలించి చూసి తెలుసుకున్నాను. అయితే దీన్ని ఎలా చెప్తున్నాను మీకు? లక్షణముతో చెప్తున్నాను. ఇక్కడ శ్రీమద్ రాజాది రాజా భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు ఏ విధానమునైతే మొట్టమొదటి కందార్థములో తెలియజేశారో అదే చెప్తున్నారు, లక్షణముతో మీకేర్పరుతూ అనేటువంటిది. లక్షణయుతమై జనులార జనన మరణములను తొలగంద్రోయదాలు లక్షణయుతమై వినువారికి కరువారికి అన్నారు ఆ మహనీయులు. ఇది కూడా అదే విధంగా ఎరుక లక్షణముగా, అచల లక్షణముగా, అన్ని లక్షణములుగా వాటిని తెలియజేస్తాను. అయితే అయ్యలారా, మీ గురువు ద్వారా మీ గురు సన్నిధి చేరి మీ గురుగోప్యాన్ని అందవలసినటువంటి బాధ్యత మీది. నేను లక్షణాన్ని మాత్రమే తెలియచేయగలను. మీ గురువు ద్వారా మీరు అందుకున్నది ఏదైతే ఉన్నదో దానిని దృఢపరచుకునేందుకు ఉపయుక్తమవుతాయి ఇవి. అంతేగాని పరిపూర్ణ సంజ్ఞ కానీ పరిపూర్ణాన్ని గురించి కానీ ఏ గ్రంథము ఎవరు చెప్పలేరు, చెప్పుటకు సాధ్యము కాదది. అది గురు శిష్య న్యాయం. అది మీకు ఏర్పరుస్తున్నాను అంటున్నారు ఇక్కడ. లక్షణములతో ఈ మతాల లక్షణములు కానీ, ఎరుక ఉత్పత్తి లక్షణము కానీ, ఇవన్నీ కూడా లక్షణాలుగా ఎరుగ చేస్తాను మీకు. ఆ లక్షణాలు తెలియజేస్తాను. రుచి పుట్టకుంటే చాలించరండి. నేనేమో ఏర్పరుస్తున్నాను, మీకు రుచి పుట్టినట్లయితేనే వినండి, రుచి పుట్టనట్లయితే విననవసరం లేదు అని మనకు సభా విజ్ఞాపనలో మొట్టమొదటి కందార్థము ద్వారా తెలియజేశారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.